హ్యూమన్ పాపిలోమా వైరస్ వాక్సిన్ తోనే మహిళల్లో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ మహమ్మారిని తరిమికొట్టగలమని కింగ్ జార్జ్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ పి శివానంద అన్నారు.
చైతన్య స్రవంతి స్వచ్ఛంద సేవా సంస్థ, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ విశాఖ జిల్లా యూనిట్ సంయుక్తంగా కోట వీధి సమీపంలోని ఫిషర్మెన్ కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన క్యాన్సర్ నియంత్రణ హెచ్పివి వ్యాక్సిన్ శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ శివానంద మాట్లాడుతూ తొమ్మిది నుండి పద్నాలుగేళ్లలోపు వయసు ఉన్న జర్నలిస్టులకు చెందిన ఆడపిల్లలకు ఈ వ్యాక్సిన్ వేయడం ఎంతో అవసరమని అన్నారు. నలభై ఏళ్ల వరకు వ్యాక్సిన్ వేయించుకోవచ్చని, గర్భిణీలు, అనారోగ్యంగా ఉన్నవారు వ్యాక్సిన్ వేసుకోరాదన్నారు. దేశంలో ఇరవై ఐదు శాతం మంది మహిళలు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్తో చనిపోతున్నారని, ఈ వ్యాక్సిన్తోనే క్యాన్సర్ను తరిమికొట్టగలమని చెప్పారు. ఈ వ్యాక్సిన్పై అవగాహన పెంచుకోవాలని, ఆరు నెలల తర్వాత మరో డోసు వేయించుకోవాలని తెలిపారు. హెచ్పివి వ్యాక్సిన్పై అన్ని వర్గాల్లోనూ అవగాహన ఉండాలని, ముఖ్యంగా మీడియా ఈ విషయమై విస్తృత ప్రచారం చేసినట్లయితే సమాజానికి ఎంతో ఉపయోగం ఉంటుందని అన్నారు. చైతన్య స్రవంతి స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు డాక్టర్ షిరీన్ రెహమాన్ మాట్లాడుతూ హెచ్పివి వైరస్ వ్యాక్సిన్ శిబిరాలు వరుసగా నిర్వహిస్తున్నామని, జర్నలిస్టులకు చెందిన ఆడపిల్లలకు ఈ వ్యాక్సిన్ వేయాలని నిర్ణయించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామని చెప్పారు.
ఇది మనకి ఒక చిన్న కార్యక్రమంగానే అనిపించవచ్చు, ఏముంది వ్యాక్సిన్ వేసుకుంటేను అని. కానీ ఇది చాలా ఖర్చుతో కూడింది కాబట్టే ప్రభుత్వం కూడా ఇంతవరకు ముందుకొచ్చి మామూలుగా ఫ్రీ వ్యాక్సినేషన్ అనేది ఇంతవరకు తీసుకురాలేదు. మాట అయితే చెప్పారు కానీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఒకటిన ఇంతవరకు అయితే మాత్రం హెల్త్ అనేది ఎంత ప్రాముఖ్యమో చెప్పటం చెప్పారు. కానీ దీన్ని నేషనల్ వైడు మామూలు వ్యాక్సినేషన్ ప్రోగ్రాంలు అయితే చేర్చలేదు. దీనివల్ల ముఖ్యంగా యూరోపియన్ కంట్రీస్ కాకుండా వెనకబడిన దేశాల్లో మహిళలకి వాళ్ళు చాలామంది అవగాహన లేక చనిపోయే వాళ్ళు కానివ్వండి అలా ఉన్నారు. మేము చదువుకునే రోజుల్లో అయితే, నేను కూడా డాక్టర్గా చదువుకునే రోజుల్లో అయితే దీనికి ఒక వైరస్ కారణం అని కూడా మాకు తెలిసేది కాదు. మేము చదువుకున్నప్పుడైతే చిన్నప్పుడే పెళ్లి చేసేస్తారు, చాలా ఎక్కువ మంది పిల్లలు కంటము, లేకపోతే ఎక్కువ మందితో ఆడవాళ్ళు సెక్షువల్గా ఉండటం ఇవన్నీ చెప్పేవాళ్ళు.
దానికి ఎలా ఉంటుంది అని కారణాలే చెప్పేవాళ్ళు. అంతే తప్పించి ఒక చిన్న వైరస్ ఇంత అ- అ- అనారోగ్యమే కాకుండా ప్రాణ ప్రాణాంతకం కూడా అవుతుంది అనేది తర్వాత రీసెర్చ్ల్లో బయటపడటం.
ఈరోజు ఈ కార్యక్రమం మొదలు పెట్టడం అనేది నిజంగా నేను చాలా చాలా అప్రిషియేట్ చేసే డేగా నేను గుర్తిస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఈ మాట, మనం ఒక మహమ్మారిని అదుపులో పెట్టాలి అంటే దానికి పవర్ఫుల్ వెపనే కావాలి. పవర్ఫుల్ వెపన్ కింద మనకు దొరికింది వ్యాక్సిన్. కానీ వ్యాక్సిన్ ఉందని కొంతమందికి మాత్రమే తెలుసు, చాలామందికి తెలీదు, చాలామందికి తెలీదు. దీనికి షెరిన్ మేడం పర్ఫెక్ట్ గ్రూప్ని ఎంచుకున్నారు. అందుకు నేను మేడం గారికి కంపల్సరీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే media is the most powerful weapon which can kill anything, which can kill anything. ఇటువంటి మహమ్మారిని చంపడానికి ఈరోజు మీడియాని ఎంచుకున్నందుకు మేడం మీకు మరొకసారి ధన్యవాదాలు. అండ్ మీడియా మిత్రులందరూ దీనికోసం ఫస్ట్ వచ్చి దానికోసం ఈరోజు ఈ వేదికను అలంకరించి ఇటువంటి ఇంపార్టెంట్ కార్యక్రమాన్ని ప్రజల్లో చైతన్యవంతం చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమం మొదలుపెట్టారు చూసారా. దీనికి మిమ్మల్ని శతదా డెఫినెట్గా మిమ్మల్ని మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సర్వైకల్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. సో ఈ సర్వైకల్ క్యాన్సర్ ఎప్పుడైనా ఏ ఆడవాళ్ళకన్నా రావచ్చు. సో ఆడపిల్లలందరూ ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మహమ్మారిని కంట్రోల్ చేయాలంటే దానికి ఒక వ్యాక్సిన్ని తయారు చేశారు. సో ఆ vaccine is sixteen and eighteen virus prevent చేయడానికి మాత్రమే అది వచ్చింది. అలా మిగతావి కూడా ప్రివెంట్ చేయడానికి వచ్చాయి, కానీ ఇండియాలో ఈ sixteen and eighteen is very important.